Hello hi friends, welcome to my channel. ఇప్పుడైతే నేను రామేశ్వరంలో ఉన్నాను. రామేశ్వరం సముద్రం దగ్గర ఉన్నాను అనమాట. సముద్రం మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చూడండి, నా బ్యాక్ సైడ్ మొత్తం సముద్రమే చూడండి. ఓకేనా, చూడండి. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ వీడియోస్ చూస్తూనే ఉండండి. సముద్రం చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఒక్కసారి పొంగిందా మొత్తం మశానం చేస్తుంది అంతే. కంటిన్యూ చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ స్నానాలు చేసి గుడికి వెళ్తున్నారు వీళ్ళంతా. మొత్తం ఇదంతా క్లీన్ చేస్తున్నారు. పొద్దున మామూలుగా అయితే మార్నింగ్ పూట ఇక్కడ పిండ ప్రదానాలు అవి చేస్తారు. అక్కడ పూజారి ఉంటారు అనమాట. అవన్నీ చేసుకుంటూ ఉంటారు ఇక్కడ మామూలే. అక్కడ వాళ్ళు చూడండి ఎంత భయం లేకోకుండా అంత దూరం పోతున్నారు లోపలికి. ఇలాగే కదా ప్రమాదాలు జరిగేది. ఇంకా వెళ్తూనే ఉన్నారు చూడండి. అక్కడ ఒక ఫ్యామిలీ ఉంది చూడండి. అసలు ముందు ఆ ఫ్యామిలీకి తెలివి ఉందే లేదు అసలు చూడు చూడండి. అక్కడ స్టీమర్ పడబోతుంది.
వీళ్ళ పూజలు ఏందో, వీళ్ళ కార్యక్రమాలు ఏంటో మరి ఒక్కొక్కరు ఒక్కొక్కరు పద్ధతులు. కాకులు చూడండి, ఇక్కడ పిండ ప్రదానం చేస్తారు కదా, కాకులు ఎలా ఉన్నాయి చూడండి. ఓ ఏమ్మా. ఓకే, మన పని అయిపోయింది, మనం అయితే వెళ్దాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చూస్తూనే ఉండండి బా. ఓకేనా?
ఎలా ఉంది వీడియో? చాలా బాగుంది కదా? Okay, continue video. దెబ్బలు పడతాయి రాజా. ఓకే బా, మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. సరేనా? నా ఛానల్ సపోర్ట్ చేయండి. Okay, bye. బయట నుండి ఎంట్రన్స్ అనమాట ఇది. బయట నుండి వచ్చేటోళ్ళు ఎంట్రన్స్. ఓకేనా? ఇది లోపల పోయేది సముద్రం గడిపే రోడ్డు. ఇది చూపిస్తా చూడండి క్లారిటీ. ఇది సముద్రం గడిపే రోడ్డు. ఇది బయట నుండి వచ్చేది. ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు వెహికల్స్.